హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmi Prasanna Handlooms. ఈరోజు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి గద్వాల్ పట్టు శారీస్ అండి. ఇవి గద్వాల్ పట్టు శారీస్ వస్తుంది. సా మెటీరియల్ అంతా మీకు సాఫ్ట్ పట్టు వస్తుంది. బార్డర్ వచ్చి మీకు ఇలా కంచి బార్డర్ వస్తుంది ఇది. ఇవన్నీ కూడా మీకు గద్వాల్ పట్టు శారీస్ అని చెప్పేసి బయట మార్కెట్లో అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా బయట మార్కెట్లో మూడు వేల ఐదు వందలు, మూడు చీరలు పదివేలు అమ్ముతున్నారండి. ఈరోజు నేను మంచి ఆఫర్తో తీసుకొచ్చానండి. మెటీరియల్ అయితే నెంబర్ వన్ ఉంటుందండి. మెటీరియల్ చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుందండి. సారీ ప్రైస్ ఆఫర్లో రెండు వేల మూడు వందలకి ఇస్తున్నానండి. సారీ ప్రైస్ ఓన్లీ రెండు వేల మూడు వందలు అండి, ఆఫర్లో ఇస్తున్నాను. మంచి ప్రైస్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. సారీ అంతా కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రతిసారి కూడా వీడియో లాస్ట్ వరకు చూడండి, ఒక్కొక్కసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది గద్వాల్ సాఫ్ట్ పట్టు సారీ అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్ అయితే. సారీ మొత్తం అంతా కంప్లీట్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది విత్ కంచి బార్డర్ అండి. ఒకసారి చూడండి, పళ్ళు వచ్చి మీకు ఇలాగ రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి. ఇది గోల్డ్తో వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ వచ్చి బూటీ వచ్చిందండి ఇలాగా. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి బార్డర్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ అండి. ఇది సారీ మొత్తం అంతా టోటల్గా కంప్లీట్ ఆల్ ఓవర్ డిజైన్ అండి. మొత్తం సారీ అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఒకసారి చూడండి, బార్డర్ అయితే మీకు ఇలా కుట్టు బార్డర్ వచ్చిందండి. ఇది మీకు ఐడియా ఉంటుంది, గద్వాల్ అన్నిలోపటికి మీకు కుట్టు బార్డర్ వస్తుంది. పైన కూడా టెంపుల్ బార్డర్ వచ్చింది. సారీ అంతా మీకు చిన్న బుట్ట వచ్చింది, ఇలా చిన్న బుట్ట వచ్చింది. ఒకసారి మెటీరియల్ కూడా మీకు చాలా సాఫ్ట్ ఉంటుందండి. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది. బయట మార్కెట్లో అయితే మూడు చీరలు పదివేలు, ఒక చీర వచ్చి మూడు వేల ఎనిమిది వందలు అమ్ముతున్నారు. ఈరోజు మనం లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్లో ఓన్లీ రెండు వేల మూడు వందలకి ఇస్తున్నామండి. గద్వాల్ సాఫ్ట్ పట్టు శారీ అండి. గద్వాల్ సాఫ్ట్ పట్టు శారీ రెండు వేల మూడు వందలు అండి. వీటిలో ఉన్న కలర్స్ అన్నీ ప్రతిదీ కూడా మీకు చూపిస్తుంటాను. ఎవరికైనా నచ్చితే కనుక ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకోవచ్చండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine four nine four nine zero three six four eight. ఎవరైనా కూడా డైరెక్ట్గా వచ్చి షాప్ దగ్గరికి వచ్చి విజిట్ చేసే వాళ్ళు ఉంటే మా షాప్ అడ్రస్ వచ్చేసి ఉప్పాడ కొత్తపల్లి మెయిన్ రోడ్ మీద ఉంటుందండి. యూనియన్ బ్యాంక్ పక్కనే ఉంటుంది. శ్రీ లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్ అండి. మా నెంబర్ వచ్చేసి nine four nine four nine zero three six four eight. చూడండి, పేస్టల్ కలర్ అండి. ఇది చాలా బాగుంది కలర్ వచ్చేసి. బార్డర్ వచ్చి డార్క్ పింక్ వచ్చింది. సారీ మొత్తం అంతా ఆల్ ఓవర్ డిజైన్ అండి ఇది. ఇదిగోండి పళ్ళు చూడండి ఎంత అందంగా వచ్చిందో పళ్ళు అండి. ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్. సారీ మొత్తం అంతా కంప్లీట్గా ఇలా వచ్చింది. ఫ్రెష్ స్టాక్ అండి ఇది, ఓల్డ్ స్టాక్ కాదు, నిన్నే వచ్చింది స్టాక్. ఆల్రెడీ ఒకసారి తెప్పించాము. ఇవి వీడియో చేయకుండానే ఒక కస్టమర్ రీసెలర్ మొత్తం అన్నీ తీసేసుకున్నారు. దానివల్ల వీడియో చేయడానికి అవ్వలేదు. మళ్ళీ స్టాక్ అయితే మేము ఆర్డర్ పెట్టామండి. హండ్రెడ్ సారీస్ పంపి ఆర్డర్ పెడితే ఓన్లీ ట్వంటీ సారీస్ అయితే వచ్చేయండి. ఈ ట్వంటీ సారీస్ కూడా ఈరోజు మీకు వీడియో చూపిస్తున్నాను. పేస్టల్ కలర్కి పిస్తా గ్రీన్కి పింక్ అండి, డార్క్ పింక్. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఎవరికైనా సారీ నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. మా WhatsApp number nine four nine four nine zero three six four eight. Sari price వచ్చి ఓన్లీ రెండు వేల మూడు వందలు అండి. రెండు వేల మూడు వందలు గద్వాల్ సాఫ్ట్ పట్టు సారీ అండి. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి. చూడండి, ప్రతిదీ కూడా మీకు చాలా అందంగా ఉంటుందండి సారీ అయితే. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఇలా బుటా వచ్చిందండి దీనికి, విత్ బార్డర్ వచ్చింది, కంచి బార్డర్ బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి. సారీ మొత్తం అంతా ఇలా వచ్చిందండి ఇది. సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. రెండు వేల మూడు వందలు అండి ప్రైస్, ఓన్లీ రెండు వేల మూడు వందలు. గద్వాల్ సాఫ్ట్ పట్టు సారీ అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఏదైనా కూడా ఓన్లీ సింగిల్ సింగిల్ పీసెస్ వచ్చేయండి, డబుల్ టు డబుల్ పీసెస్ అయితే రాలేదు. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి ఆఫర్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. శ్రావణ మాసం కలెక్షను చాలా బాగుంటుందండి ఇది. నెక్స్ట్ ఆరెంజ్ అండి, ట్రెండింగ్ కలర్ అండి. ఇప్పుడు ఆరెంజ్ బాగా ట్రెండ్ అవుతుంది. ఇది కూడా ఓన్లీ సింగిల్ పీసే వచ్చింది. మేము ఆరెంజ్ ప్రత్యేకంగా థర్టీ పీసెస్ ఆర్డర్ పెడితే ఓన్లీ సింగిల్ పీస్ వచ్చిందండి ఇది. ఆరెంజ్కి పింక్ చాలా బాగుందండి. చూడండి, గోల్డ్ రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వచ్చిందండి. హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చింది. సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. చూడండి ఎంత అందంగా వచ్చిందో. బార్డర్ కూడా మీకు చాలా అందంగా వచ్చిందండి. పైన వచ్చేసి మీకు చిన్న బార్డర్ వచ్చిందండి. సారీ ప్రైస్ ఓన్లీ రెండు వేల మూడు వందలు అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలర్ వచ్చేసి మీకు బాడీ కలర్ వచ్చి ఆరెంజ్ వచ్చింది, బార్డర్ వచ్చి పింక్ వచ్చిందండి. నెక్స్ట్ సారీ వచ్చి లెవెండర్ కలర్, చాలా బాగుందండి కలర్ అయితే, చాలా బాగుంది. ట్రెండింగ్ కలర్స్ అండి ఇవన్నీ కూడా, పేస్టల్ కలర్స్, ట్రెండింగ్ కలర్ అండి. క్వాలిటీ అయితే మీకు చాలా బాగుంటుంది, చాలా స్మూత్ క్వాలిటీ ఉంటుంది. సారీ మొత్తం అంతా ఆల్ ఓవర్ గోల్డ్ వీవింగ్ బూటీ అండి. ఇది ఎక్కడా కూడా ప్రింట్ అయితే లేదు, వీవింగ్ బూటీ అండి ఇది. పళ్ళు చూడండి, ఇలా పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చిందండి, విత్ బార్డర్తో వచ్చింది. సారీ మొత్తం అంతా lavender colour with yellow border, చాలా క్లాసీగా ఉందండి కలర్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ సారీ ప్రైస్ వచ్చి రెండు వేల మూడు వందలు, గద్వాల్ సాఫ్ట్ పట్టు సారీ అండి. కలర్స్ అయితే ఓన్లీ సింగిల్ సింగిల్ పీసెస్ అయితే వచ్చేయండి, మల్టీ కలర్స్ అయితే రాలేదు, మల్టిపుల్ పీసెస్ అయితే రాలేదండి, ఓన్లీ సింగిల్ పీసెస్ అయితే వచ్చేయండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నా నెంబర్ మీకు ఐడియా ఉందిగా, nine four nine four nine zero three six four eight. Gadwal soft పట్టు సారీస్ అండి, ట్రెండింగ్ కలెక్షన్. బయట మార్కెట్లో అయితే మీకు మూడు చీరలు పదివేలు అమ్ముతున్నారు, ఒకసారి వచ్చి మూడు వేల ఐదు వందలు అమ్ముతున్నారు. ఈరోజు మన ఆఫర్లో లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్లో ఓన్లీ రెండు వేల మూడు వందలకి గద్వాల్ సాఫ్ట్ పట్టు సారీ అండి. బ్లౌజ్ పీస్ అండి ఇది, సారీ అండి. అస్సలు వెయిట్ ఉంటుందండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ మెటీరియల్, చాలా సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్ అయితే, చాలా సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్. రెండు వేల మూడు వందలు అండి సారీ ప్రైస్. సారీ ప్రైస్ వచ్చి రెండు వేల మూడు వందలు, గద్వాల్ సాఫ్ట్ పట్టు మెటీరియల్ అండి ఇది. నెక్స్ట్ కలర్ వచ్చేసి చూడండి, చాలా బాగుందండి.
క్రీమ్కి రెడ్ కలర్ అండి, రెడ్ బార్డర్ వచ్చింది, కంచి బార్డర్, పైన చిన్న టెంపుల్ బార్డర్ తీశారు. సారీ అంతా క్రీమ్ మీద గోల్డ్ వీవింగ్ బుటా అండి. సారీ మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉందండి. ఇది లైట్ వెయిట్ సారీ అండి, అసలు వెయిట్ అయితే ఉండదు, వెయిట్ ఉంటుందని అనుకోవద్దు. లైట్ వెయిట్ సారీ, ఇవన్నీ కూడా మీకు చాలా కంఫర్ట్గా ఉంటుంది మెటీరియల్. పళ్ళు వచ్చి ఇలా గ్రాండ్ పళ్ళు వచ్చిందండి గోల్డ్ వీవింగ్తో. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చింది విత్ బార్డర్ అండి. సారీ మొత్తం అంతా టోటల్గా ఇలా బుటా వచ్చి గోల్డ్ బుటా వచ్చి బార్డర్లో మీకు రెడ్ కలర్తో కంచి బార్డర్ వచ్చిందండి. సారీ ప్రైస్ ఓన్లీ రెండు వేల మూడు వందలు అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చే చేయని వాళ్ళు ఉంటే ఫాస్ట్గా సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి మోడల్స్ అన్నీ తీసుకొస్తుంటారండి. నెక్స్ట్ శ్రావణ మాసం కలెక్షన్ అంటే నెంబర్ వన్ అయితే కలెక్షన్ అయితే వస్తుందండి, ఎవరు మిస్ అవ్వద్దు. మంచి మోడల్స్ అయితే వస్తున్నాయండి. ప్రతిరోజు కూడా మన కలెక్షన్ వస్తూ ఉంటే మంచి మంచి ఆఫర్స్ ఇస్తూనే ఉంటాను. చూడండి, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ అండి. లైట్ రోజ్ పింక్కి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చాడండి. ప్రతిదీ కూడా ఒక్కొక్క అద్భుతం అండి. ప్రతిసారి కూడా చెప్పక్కర్లేదు, చాలా బాగుంటాయి. కాంట్రాస్ట్లు కానీ, మెటీరియల్ కానీ, వీవింగ్ కానీ, ఎక్కడ మిస్ వీవింగ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమీ ఉండదు. చూడండి ఎంత అందంగా ఉందో సారీ. సారీ మొత్తం అంతా ఫుల్ డిజైన్ అండి. కంచి బార్డర్ వచ్చింది. సారీ అంతా బార్డర్లో మీకు బుటీలో కూడా మీనా బుట్టా వచ్చిందండి. ఇవన్నీ కూడా మేము ఆర్డర్ పెట్టి ఏ కలర్కి ఏది రావాలో మేము చెప్తామండి, అవి వేవర్ చేసేస్తారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఏది కూడా మీరు క్వాలిటీ బాగోదు అటువంటి ఫీలింగ్ ఏం పెట్టుకోవద్దు, నెంబర్ వన్ ఉంటుందండి క్వాలిటీ అయితే. ప్రతిదీ కూడా మీకు క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్ కానీ చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. డబల్ షేడెడ్ అండి, మెజంతా పింక్ డబల్ షేడెడ్ వచ్చింది. బార్డర్ వచ్చి మీకు green colour, yellow green shade వచ్చింది అనమాట బార్డరు. సేమ్ బార్డర్ కలరే పళ్ళు అండి ఇది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చి మీకు బుట్టి వచ్చిందండి, మీనా బుట్టి వచ్చింది. హ్యాండ్స్ కూడా బార్డర్ వచ్చింది. సారీ చూడండి చాలా బాగుంటే చాలా అంటే చాలా బాగుందండి ఇది సారీ కలర్ కాంబినేషన్ విత్ మీనా బుట్ట అండి. గోల్డ్లో మళ్ళీ మీనా బుట్ట తీసాడు. సేమ్ ప్రైస్ అండి, రెండు వేల మూడు వందలు అండి సారీ ప్రైస్, రెండు వేల మూడు వందలు ఆఫర్లో ఇస్తున్నారండి, రెండు వేల మూడు వందలు అండి ప్రైస్. నెక్స్ట్ సారీ చూడండి, చాక్లెట్ కలర్ అండి ఇది. బ్లాక్ అనుకుంటారు, బ్లాక్ అయితే కాదు, చాక్లెట్ కలర్కి లైట్ ఎల్లో షేడ్ వచ్చింది, గ్రీన్ చాక్లెట్ కలర్కి పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చింది విత్ మీనా బుట్ట. బార్డర్ అయితే వస్తుంది ఇది బ్లౌజ్ కూడా. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది ఇది. పైన కూడా చిన్న బార్డర్ వచ్చిందండి, కింద బార్డర్లో వచ్చి మీకు కంచి బార్డర్ పెద్ద బార్డర్ వచ్చింది. సారీ ప్రైస్ రెండు వేల మూడు వందలు. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ సింగిల్ కలరే ఉందండి, సింగిల్ పీసెస్ అండి.
ఎవరికైనా నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్టాక్ అయితే ఎక్కువ లేదండి, ఓన్లీ ట్వంటీ పీసెస్ అయితే వచ్చాయండి. ట్వంటీ పీసెస్ కూడా ట్వంటీ కలర్స్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అయితే వచ్చింది. చూడండి, లక్స్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. చాలా అయితే చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషను. ఇది కుప్పడం వల్ల మీకు ఇంత అందం వచ్చిందండి. ఇది కుప్పడం కాకపోతే మళ్ళీ ఇంత లుక్ రాదు సారీ. ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చి ఓన్లీ ప్లెయిన్ వచ్చిందండి, విత్ బార్డర్ వచ్చింది. సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం. మీరు ఎవరో కూడా మీకు చాలా కంఫర్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ క్వాలిటీ అండి. గద్వాల్ సాఫ్ట్ పట్టు సారీ అండి. మీరు ఎక్కడైనా చూడండి, ఎవరు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఎవరైనా కూడా మీకు మూడు వేల ఐదు వందలు తగ్గించి ఎవరు ఇవ్వట్లేదండి. మనం ఈరోజు లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్లో ఓన్లీ రెండు వేల మూడు వందలు అండి. రెండు వేల మూడు వందలు మీరు ఎవరో కూడా నమ్మలేని ప్రైజ్ ఇస్తున్నాను. చూడండి, చిన్న బార్డర్ వచ్చింది, కంచి బార్డరు. సారీ అంతా మీనా బుట్ట వచ్చిందండి. ఇది ఇది వచ్చి మీకు సిల్వర్ బుట్ట అండి. సిల్వర్ బుట్టలో మీనా బుట్ట వచ్చింది. పళ్ళు ఓపెన్ చేస్తాను చూడండి, పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చిందండి. ఇది విత్ బార్డర్ వచ్చింది బ్లౌజ్ కూడా. సారీ చూడండి, చిన్న బార్డర్ అండి. పెద్ద బార్డర్ వద్దనుకున్న వాళ్ళకి చిన్న బార్డర్ అయితే వచ్చింది. ఇది ఇది కూడా సేమ్ ప్రైస్ ఏనండి, రెండు వేల మూడు వందలు అండి. ఆఫర్లో ఉంది, రెండు వేల మూడు వందలకి ఇస్తున్నాను. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. నా నెంబర్ వచ్చేసి nine four nine four nine zero three six four eight అండి. ఈ నెంబర్కి ఎవరికైనా సారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి ఫార్వర్డ్ చేస్తే సారీ ఉందంటే మీకు నేను డీటెయిల్స్ ఇస్తానండి. ఆ డీటెయిల్స్కి మీరు అమౌంట్ అనేది వేస్తే నేను మీ అడ్రస్ సారీ అయితే పంపించడం జరుగుతుందండి. నెక్స్ట్ సారీ వచ్చేసి చాలా బాగుందండి. కలర్ అయితే లెవెండర్ కలర్ అండి. లెవెండర్ బాడీ, బార్డర్ వచ్చి పింక్ విత్ కంచి కంచి బార్డర్ అండి. ఇది కంచి బార్డర్ వచ్చింది. గద్వాలు కుప్పడం అంటే మీకు అంతకుముందు ఐడియా ఉండే ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. పూర్వం అయితే కాటన్ చీరలకు వచ్చేది కుట్టు బార్డరు, ఇప్పుడు పట్టు చీరలో పెట్టారండి. గద్వాల్ సాఫ్ట్ పట్టు శారీ అండి ఇది. శారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చి ఓన్లీ ప్లెయిన్ వచ్చిందండి, విత్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇది లెవెండర్ కలర్తో వచ్చింది. ఇది పళ్ళు వచ్చి మీకు ఇలా డిజైన్ వచ్చింది. శారీ శారీ లెవెండర్ చూడండి శారీ అండి. ఇది రెండు వేల మూడు వందలకి ఇంత అందమైన శారీ వస్తుందని మీరు కూడా అనుకోరు. కానీ ఈరోజు లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్లో రెండు వేల మూడు వందలకి సాఫ్ట్ పట్టు శారీ ఇస్తున్నాను. గద్వాల్ సాఫ్ట్ పట్టు శారీ. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ అయితే సింగిల్ పీసే ఉన్నదండి. కలర్స్ అయితే మీకు ఓన్లీ సింగిల్ సింగిల్ కలరే వచ్చింది, ఏది కూడా డబల్ కలర్ రాలేదండి. నెక్స్ట్ కలర్ అండి, నెక్స్ట్ కలర్ పళ్ళు.
బ్లౌజ్ అండి ఇది. సారీ మగ్గం మీద వచ్చినప్పుడే ఆ పేపర్ ఉంటుందండి. ఒకసారి ఎవరికైనా సారీ కస్టమర్కి ఓపెన్ చేసి చూపించామంటే ఆ పేపర్ తీసేస్తామండి. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. సారీ అయితే ఇది ఫ్రెష్ స్టాక్ అండి, ఎవరికీ చూపించలేదు. స్టాక్ రాగానే నేను వీడియో పెట్టానండి. ఎవరికైనా కావాలితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. రెండు వేల మూడు వందలకి గద్వాల్ సాఫ్ట్ పట్టు సారీ అండి. చాలా అయితే చాలా బాగుంటుందండి. క్వాలిటీ అయితే ఈ శ్రావణ మాసానికి చాలా బాగుంటాయండి. ఇది అమ్మవారికి కట్టడానికైనా మీరు యూజ్ చేసుకున్నాకైనా మంచి క్వాలిటీ అయితే బాగుందండి. ఇది మోడల్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ సారీ పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చి బుటా వచ్చింది. ఇది హ్యాండ్స్ బార్డర్ కూడా వచ్చింది. సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. మీకు అర్థం అవ్వాలండి ఇది ఫ్రెష్ స్టాకా లేదా ఓల్డ్ స్టాక్ అండి. ఇది ఓన్లీ ఫ్రెష్ స్టాకే లోన్ పేపర్ వేసి వేవర్ తీసుకొచ్చేటప్పుడు మగ్గం మీద తీసుకొచ్చేటప్పుడు పేపర్ వేసి తీసుకొస్తాడండి. మేము ఒకసారి కస్టమర్కి చూపించామంటే మళ్ళీ పేపర్ అయినా కావద్దు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. పేపర్ ఇప్పుడే తీస్తున్నాం కాబట్టి ఫ్రెష్ స్టాక్ అండి ఇది. నెక్స్ట్ సారీకి మస్టర్డ్ ఎల్లోకి పింక్ బార్డర్ అండి. చూడండి చాలా అయితే చాలా బాగుందండి. కలర్ అయితే మంచి కలర్ వచ్చింది. పళ్ళు అండి ఇది చాలా బాగుందండి కలర్. పళ్ళు కూడా మీకు చాలా నీట్గా ఇచ్చాడు డిజైను, పళ్ళు డిజైను. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చిందండి విత్ కంచి బార్డరు. సారీ మొత్తం చూడండి, మీకు సారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది వీవింగ్. ఎక్కడా కూడా మీకు లోనికి వెళ్ళక దూరంగా ఉండడం కానీ జరగదు. మొత్తం అంతా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. ప్రైజ్ వచ్చి రెండు వేల మూడు వందలు అండి. ఎవరికైనా నచ్చితే కనుక నా నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సారీ ఉందో లేదో చెప్పి మీకు డీటెయిల్స్ అనేది ఇస్తానండి. నా షాప్ నేమ్ వచ్చేసి లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్ అండి. Uppada Kothapalli main road Union Bank పక్కనే ఉంటుందండి షాప్ వచ్చేసి. చూడండి ఇది కంచి బార్డర్, ఇది మంచి కలర్ కాంబినేషను. గ్రీన్కి యాపిల్ గ్రీన్కి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ పళ్ళు వచ్చింది యాపిల్ గ్రీన్కి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి విత్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం అంతా ఇలా వచ్చిందండి. ఇది క్వాలిటీ కూడా మీకు చాలా బాగుంటుందండి. క్వాలిటీ ఎక్కడా కూడా మీకు హార్డ్గా ఉండడం కానీ వెయిట్ ఉండడం కానీ అటువంటిది ఏముండదు. చాలా సాఫ్ట్ అయితే ఉంటుందండి మెటీరియల్. లైట్ వెయిట్ అండి. త్రీ హండ్రెడ్ రూ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదండి నాకు తెలిసి శారీ వెయిట్ అయితే. అంత లైట్ వెయిట్ వస్తుంది. మనం చూపించిన ప్రతి స్టాకు కూడా ప్రతి కలెక్షన్ కూడా ఏది శారీ కూడా వెయిట్ ఉన్న కలెక్షన్ అయితే మనం తీసుకురామండి. Only light weight. ఈరోజు కస్టమర్స్ అందరూ కూడా లైట్ వెయిట్ కావాలి అంటున్నారు కాబట్టి ఓన్లీ లైట్ వెయిట్ ఐటమ్స్ తీసుకొస్తున్నామండి. నెక్స్ట్ శారీ ఇది కూడా పేస్టల్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఎవరికైనా కావాలితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా సింగిల్ పీస్ అయితే ఉన్నది. కలర్స్ అయితే వేటిలోనే కూడా డబుల్ కలర్స్ రాలేదండి, ఓన్లీ సింగిల్ సింగిల్ కలర్సే వచ్చాయి. పళ్ళు అండి ఇది. సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. చిన్న బుట్ట మీనా బుట్ట వచ్చిందండి, విత్ గోల్డ్ వీవింగ్లో మీనా బుట్ట అండి ఇది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చిందండి విత్ బార్డర్. రెండు వేల మూడు వందలు అండి. మనమైతే మంచి ప్రైజెస్కి ఇస్తున్నామండి. మీ అందరికీ ఐడియా ఉంటుంది, రేట్ ఎక్కువ ఇస్తున్నాను తక్కువ ఇస్తున్నాను. మనం తక్కువ మార్జిన్ హండ్రెడ్ రూపీస్ మార్జిన్తో చేస్తున్నామండి. ఎక్కువ చీరలు వెళ్తాయని చెప్పేసి తక్కువ ప్రాఫిట్తో చేస్తున్నామండి బిజినెస్ అనేది. ఎవరో కూడా ఈ ఆఫర్ మిస్ అవ్వద్దు, మంచి ప్రైజ్ ఇస్తున్నానండి. స్టాక్ అయితే తక్కువ ఉందండి, ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. రెండు వేల మూడు వందల రూపాయలకి గద్వాల్ సాఫ్ట్ ఫుడ్ సారీ ఇస్తున్నామంటే చూడండి ఒకసారి. మీకు బయట ఎక్కడా కూడా ఈ రేటుకి ఇవ్వలేరండి ఎవరు కూడా. ఛాలెంజ్ ప్రైజ్ అండి ఇది. పళ్ళు అండి ఇది. బ్లౌజ్కి బుటా వచ్చిందండి ఇది విత్ కంచి బార్డర్. సారీ మొత్తం అంతా చూడండి, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే మీకు లైట్కి డార్క్ కలర్ ఇచ్చాడు, చాలా అందంగా ఉంది సారీ అయితే. ప్రతి ఒక్కరూ కూడా మిస్ అవ్వద్దండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ ట్వంటీ సారీస్ అయితే ఉన్నాయండి మన దగ్గర, ఎక్కువ కూడా రాలేదు. ఓన్లీ ట్వంటీ సారీస్ అయితే ఉన్నాయండి. ప్రైస్ రెండు వేల మూడు వందలు అండి ఇది. గద్వాల్ సాఫ్ట్ ఫుడ్ సారీ అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలర్స్ కలెక్షన్, మంచి మంచి మోడల్స్ అన్నీ అన్నీ తీసుకొస్తానండి. అలా వస్తానే ఉంటే మంచి మంచి ఆఫర్లు ఇస్తానండి. చూడండి పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది చిన్న బార్డర్ అండి, చిన్న చిన్న బార్డర్ అయితే వచ్చింది. ప్రైస్ కూడా రెండు వేల మూడు వందలు అండి ఇది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఐటెం వచ్చేసి నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియో ఏం చూపిద్దాం, మంగళగిరి కలంకారీ చూపిస్తానండి. మంచి కలెక్షన్ అయితే వచ్చింది. మంగళగిరి డిజిటల్ కలంకారీ అండి, ప్యూర్ సిల్క్ మీద మంగళగిరి అండి. ఒకసారి చూపిస్తాను జస్ట్ శాంపుల్. నెక్స్ట్ వీడియోలో మొత్తం కలెక్షన్ చూపిస్తాను, ఒకసారి చూడండి. ప్యూర్ అండి ఇది, సాఫ్ట్ మెటీరియల్, ప్యూర్ కలంకారీ అండి ఇది. బయట మార్కెట్లో ఎంత అమ్ముతున్నారు మీ అందరికీ తెలిసే ఉండాలి, రెండు వేల ఐదు వందలు రెండు వేల మూడు వందలు అమ్ముతున్నారు. కానీ లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్లో పదమూడు వందల రూపాయలు అండి. పదమూడు వందల రూపాయలకి కలంకారీ సాఫ్ట్ సిల్క్ శారీ అండి, కంచి బార్డరు, మంగళగిరి కలంకారీ అండి, పెన్ కలంకారీ. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోస్ మీకు అప్లోడ్ అవుతుందండి. పదమూడు వందల రూపాయలకి మంగళగిరి కలంకారీ ఇస్తానండి. నెక్స్ట్ వీడియోలో వస్తుంది, ఎవరు మిస్ అవ్వద్దు. Okay, thank you.